వచ్చింది పులి.
సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ చలో హైదరాబాదు ఈ నెల 20 తారీఖున పెద్ద ఎత్తున కాంగ్రెస్ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు ఏవైతే ఉందో అవి 3 నెలల్లో పూర్తి చేస్తానని ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు ప్రజల ముందు ఉంచినప్పటికీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు 14 నెలలు కావస్తుంది. కనీసం 14 నెలలు కూడా కనీసం ఇచ్చినటువంటి 6 అంశాలు అయితే ఏమైతుందో ఒక్క అంశాన్ని కూడా దాన్ని పరిపూర్తిగా చేయలేనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ రాష్ట్రాన్ని ప్రజలకు అనేక ముప్పు తిప్పులు పెడుతున్నటువంటి సందర్భం ఉంది. ఇవాళ మహిళలకు ఇలా 12,000 రూపాయలు ఇస్తానని, ఇలా రైతు రుణమాఫీ చేస్తానని, ఇలా రైతు బీమా లేదు, రైతు భరోసా లేదు, ఇలా ఏదైతే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం కల్పిస్తానని చెప్పింది అది కూడా ఊసెత్తినటువంటి పరిస్థితి. ఇలా దేశంలో రాష్ట్రంలో చదువుకున్నటువంటి విద్యార్థులు యువకులు అనేక మంది యువకులు ఉన్నప్పటికీ ఇలా ఎక్కడ కూడా ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను ఇలా భర్తీ చేయనటువంటి దౌర్భాగ్య స్థితి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం పూనుకుంటా ఉన్నది. ఇలా ప్రధానంగా ఎన్నికల ముందు ప్రతి ఒక్కరికి డబుల్ బెడ్రూమ్లు ఇస్తానని, అదేవిధంగా ప్రతి ఒక్కరికి అర్హులైనటువంటి వారికి రేషన్ కార్డు కూడా ఇస్తామని చెప్పి ఇలా అనేక మాటలు చెప్పినటువంటి ఇలా సాక్షాత్తు ఇలా సీఎం రేవంత్ రెడ్డి ఇలా అనేక వాగ్దానాలు చేసినప్పుడు కూడా ఇలా ఏ ఒక్కటి కూడా ప్రజలకు అందుబాటులో చేయనటువంటి పరిస్థితి ఉంది. ఇలా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా చాలా వ్యతిరేకత, ప్రజలను అనేక మోసం చేసి ప్రజలు అనేక సబ్బండ వర్ణాలను కూడా అనేక వర్గాలను కూడా మోసం చేసి ఇలా 14 ఏళ్ళు ప్రభుత్వం ఏర్పాటు కావుతా ఉంది. అందుకే ఇలా కాంగ్రెస్ ఏదైతే 6 అంశాలను గ్యారంటీ ఇచ్చిందో వాటిని అమలు చేయాలనే ఉద్దేశంతో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఇందిరా పార్క్ వద్ద హైదరాబాద్లో ఈ నెల 20న జరిగేటువంటి సదస్సును, బహిరంగ సభను విజయవంతం అన్ని వర్గాల ప్రజలు చేయాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ అంతర్గాం మండలం రామగుండం మండలం కమిటీ మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒకవేళ అటువంటి విషయాలను గిట్ట పరిపూర్తి చేయకపోతే ఏదైతే గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఆ పట్టినటువంటి గతే ఇలా కాంగ్రెస్ను రాబోయే ఎన్నికల్లో స్థానిక ఎన్నికలు కావచ్చు, ఇలా జరగబోయేటువంటి ఎన్నికలలో ఇలా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇలా మట్టి కురిపించక తప్పదని ఇలా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తా ఉన్నాం. వర్ధిల్లాలి డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ. చేలో హైదరాబాద్ ను విజయవంతం చేయండి. ఈ నెల 20న జరిగే హైదరాబాద్ ను విజయవంతం చేయండి. 6 ఇచ్చినటువంటి గ్యారంటీలను వెంటనే అమలు చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి 6 అంశాలను వెంటనే, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి 6 అంశాలను వెంటనే.